Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు మా ఊర్లో జరిగిన శ్రీ సీతారాముల కళ్యాణం గురించి, అలాగే కళ్యాణం అయిన తర్వాత ఐదవ రోజున ఒక కార్యక్రమం అయితే జరుగుతుందండి. అది ఏంటి అనేది నేను వీడియోలో మీతో వివరంగా అన్నీ చెప్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మా ఊర్లో ఈ కళ్యాణం తర్వాత జరిగే ఈ పద్ధతులన్నీ ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో వచ్చేసి శ్రీరామ నవమి రోజున జరిగిన కళ్యాణం అండి. ఆ రోజు మేము వైజాగ్లో సీతారాముల కళ్యాణంలో పాల్గొన్నాం కాబట్టి ఊరైతే వెళ్ళలేకపోయాను. ఒక ఫ్రెండ్ అయితే ఈ వీడియో తీసి పంపించారనమాట. అందుకే కొంచెం స్ట్రైట్గా అయితే తీసింది. తనైతే షార్ట్స్ పెట్టుకుందామని ఈ వీడియో అయితే తీసిందండి. మా ఊర్లో సీతారాముల కళ్యాణం ఏ విధంగా జరుగుతుందంటే, భార్యాభర్తలు ఇద్దరు కూడా పీటల మీద కూర్చోవడం అని చెప్తారండి. ఇలా సీతారాములు ఇద్దరు విగ్రహాలు రెండు కూడా ఎదురుగుండా పెట్టుకుని ఆ ఎదురుగా ఈ భార్యాభర్తలు కూర్చుంటారు. మామూలుగా వైజాగ్లో ఏంటంటే పంతులు గారే జీలకర్ర బెల్లం పెట్టడం అన్నీ కూడా చేస్తారు. ఇక్కడ ఏంటంటే భార్యాభర్తలు ఉంటారు కాబట్టి భర్త ఏమో రాముల వారికి, భార్య ఏమో సీతాదేవికి పెడుతుందండి జీలకర్ర బెల్లం. ఆ విధంగా పెళ్లి కార్యక్రమం అంతా కూడా ఇలా పీటల మీద కూర్చున్న ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా చేస్తారు. పంతులు గారు అయితే మంత్రాలు మట్టుకు మాత్రం చదువుతారు. ఇలా మంగళసూత్రాలు చూపించిన తర్వాత ఈ మంగళసూత్రాలను వచ్చేసి ఆ భార్య భర్త ఇద్దరు పట్టుకుని ఆ సీతాదేవి మెడలో అయితే వేస్తారండి. వైజాగ్లో ఏంటంటే పంతులు గారే ఇలా రాముల వారి చేతి దగ్గర చూపించి ఆ మంగళసూత్రాల్ని అమ్మవారికి అయితే వేస్తారు. ఇక్కడ అలా కాదండి, పీటల మీద కూర్చున్న దంపతులే కళ్యాణ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేస్తారు. అలాగే తలంబ్రాలు వేయడం, తర్వాత కర్పూర దండలు వేయడం అన్నీ కూడా చేస్తారు. అలాగే ఇలా తలంబ్రాలు వేసేటప్పుడు వెనకతల ఆడవాళ్ళు పైట చెంగు పట్టుకున్న ఆ తలంబ్రాల బియ్యం ఆ పవిట చెంగులో పడేటట్టుగా పట్టుకుంటారండి. ఈ విధంగా పిల్లలు లేని స్త్రీలైతే ఆ బియ్యాన్ని ఆ పవిటి చెంగులో పట్టుకుంటారు. అలా పీటల మీద కూర్చున్న ఆ దంపతులు లేవకముందే ఇంటికి వెళ్ళి అది పరవాన్నం వండుకుని తింటే మళ్ళీ వచ్చే సంవత్సరంలోగా సంతానవతులైతే అవుతారని మా ఊర్లో ఉన్న నమ్మకం అనమాట. ఆ విధంగా పరవాన్నం తిన్న వాళ్ళకి చాలా మందికి సంతానం అయితే కలిగిందండి. కళ్యాణ కార్యక్రమం ఈ విధంగా పూర్తయిందండి. ఇది కళ్యాణం అయిన ఐదవ రోజు అనమాట. ఆ రోజు మా ఊర్లో భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుంది. అన్నదానం నైట్ జరుగుతుందండి. ఇంకా పగలు వచ్చేసి ఊర్లో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు అయితే ఈ సేవా కార్యక్రమంలో అంటే కూరగాయలు కట్ చేయడం ఇటువంటి సేవా కార్యక్రమంలో పాల్గొనడానికి ఊర్లో చాలా మంది ఆడవాళ్ళు అయితే వస్తారండి. ఇంకా పగలైతే ఆ విధంగా వంటలు అయితే పూర్తయ్యాయి. ఈ వీడియో వచ్చేసి సాయంత్రం 6 గంటల నుంచి అక్కడ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ అయింది. అలాగే గుడిలో పూజ కూడా జరుగుతుందండి. ఆ పూజ ఏంటనేది చూపించడానికి అంటే నేను వెళ్తున్నాను. ఇదైతే గుడి ముందు వేసిన పందిరండి. ఈ పందిట్లోనే సీతారాముల కళ్యాణం అయితే జరుగుతుంది. అలాగే అరటి గెలలు, అరటి చెట్లు గెలలతో ఉన్న చెట్లు తెచ్చి ఆ పందిట్లో పెడతారు.
ఈ విధంగా కళ్యాణం జరిగిన ఐదవ రోజున ఏంటంటే ఈ పీటల మీద కూర్చున్న దంపతులు ఉంటారు కదా, వాళ్ళు ఈ 5 రోజులు ఉదయం సాయంత్రం కూడా ఈ రామాలయానికి వచ్చి పూజలు చేస్తూ ఉంటారండి. అలాగే ఐదో రోజు వచ్చేసి పీటల మీద కూర్చున్న దంపతులు అంటే కళ్యాణం చేసిన దంపతులు ఏంటంటే సీతారాముల విగ్రహం పక్కన కూర్చుని పీట మీద కూర్చుని వచ్చిన దంపతులకి తాంబూలాలు అయితే ఇస్తారండి. అంటే వాళ్ళ చుట్టాలని వాళ్ళు పిలుచుకుంటారు. అలా వచ్చిన దంపతులకి కొబ్బరి బొండం అలాగే అరటిపళ్ళు తాంబూలం అయితే ఇస్తారు. ఈ పద్ధతి అంతా కూడా మా ఊరు సైడు పెళ్ళైన తర్వాత అంటే మామూలుగా మనుషులకి పెళ్ళైన తర్వాత మూడో రోజు కానీ ఐదో రోజు కానీ కార్యం జరుగుతుంది కదా, ఆ కార్యం ఈ విధంగానే చేస్తారండి. ఇలా తాంబూలాలు తీసుకుంటారు. ఆ కొబ్బరి బొండాలు డెకరేషన్ చేసిన మంచం కిందకైతే వేస్తారు. అలా 10 మంది జోడాలు కానీ 5 జోడాలు కానీ కొబ్బరి బొండాలు మంచం కిందకి వేస్తారు. అదే విధంగా ఇక్కడ ఆ సీతారాములకు కూడా జరుగుతుందండి. ఈ విధంగా డెకరేషన్ చేసిన మంచం ఉంది కదా పవలింపు సేవ కోసం ఈ మంచాన్ని అయితే ఈ విధంగా రెడీ చేశారండి. చాలా చిన్న మంచం ఉంటుంది. ఆ మంచానికి ఇలా మల్లె పువ్వులు కట్టి డెకరేషన్ అయితే చేశారు. అలాగే మనుషుల్లో ఏ విధంగా అయితే స్వీట్స్ డ్రింక్స్ అన్నీ కూడా టేబుల్ మీద సర్దుతారో అదే విధంగా ఇక్కడ సీతారాములకి కూడా ఐదో రోజు పవలింపు సేవలు ఈ విధంగా అన్ని రకాల స్వీట్స్ ఫ్రూట్స్ అలాగే డ్రింక్స్ అన్నీ కూడా తీసుకొచ్చి పెడతారండి. అది కూడా ఊర్లో ఉన్న భక్తులు తీసుకుని వచ్చి ఈ విధంగా టేబుల్ మీద అయితే సర్దుతారు. చూసారు కదా మనుషుల్లో ఏ విధంగా కార్యం రోజున ఈ కార్యక్రమాలన్నీ జరుగుతాయో అదే విధంగా ఈ సీతారాములకి ఐదో రోజున మా ఊరు సైడు ఈ పద్ధతి అయితే ఉంటుందండి. ఈ పద్ధతి నేను ఇంకా ఇంతకుముందు ఎక్కడా చూడలేదు, మా ఊరు సైడ్ మాత్రమే చూసానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంటి నుంచి స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొచ్చి ఈ విధంగా టేబుల్ మీద అయితే సర్దుతారండి. అందుకే ఎన్ని రకాల ఫ్రూట్స్ స్వీట్స్ వచ్చాయో చూడండి. చాలా చక్కగా ఉంటుందండి. చాలా అందంగా జరుగుతుంది మా ఊర్లో కళ్యాణం కానీ, కళ్యాణం అయిన ఐదో రోజు ఈ పవలింపు సేవ కానీ చాలా బాగా జరుగుతుందండి. అందుకే ఈ పవలింపు సేవ గురించి మీ అందరితో షేర్ చేసుకోవాలని చెప్పి ఆ కళ్యాణం అయిన ఐదో రోజు నేనైతే ఊరు వెళ్ళాను. అలాగే ఇంకా సాయంత్రం అన్నదాన కార్యక్రమం కూడా చాలా భారీ ఎత్తున అయితే జరుగుతుందండి. అలాగే అన్నదాన కార్యక్రమంలో మగవాళ్ళకి ఒక సైడ్ జరుగుతుంది, అలాగే లేడీస్కి సపరేట్గా కౌంటర్లు అయితే ఉంటాయండి. ఒకరికొకరు ఇబ్బంది పడకుండా కౌంటర్లు కూడా విడివిడిగా ఏర్పాటు అయితే చేస్తారండి. అలాగే ఒక్కొక్క కౌంటర్ కాకుండా చాలా రకాల కౌంటర్లు అయితే పెడతారు. అవన్నీ కూడా చూపిస్తాను. ఇంకా ఈ సీతారాముల కళ్యాణం అయిన తర్వాత భోజనాలు ఏ విధంగా పెట్టారో మీరు కూడా చూసేయాలి కదా. స్వీట్స్ పెట్టారండి, 2 రకాల స్వీట్లు అంటే చక్కెర పొంగల్ పెట్టారు, గోధుమ నూక ప్రసాదం వేశారు, బూరి వేశారు, అరటికాయ బజ్జీ వేశారు, పులిహోర, అలాగే వెజ్ బిర్యానీ, బంగాళదుంప కుర్మా వేశారు, ములక్కాడ శనగల కర్రీ వేశారు, పన్నీర్ కర్రీ వేశారండి. ఇన్ని రకాల ఫుడ్ ఐటమ్స్తో భోజనాలు అయితే పెట్టారండి. మరి పెళ్లి భోజనం అంటే ఈ విధంగానే ఉండాలి కదా. ఇంక ఇవి అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి పప్పు మామిడికాయ వేశారు, రైస్లోకి సాంబార్, అలాగే పెరుగు. ఈ విధంగా చక్కగా మా ఊర్లో అయితే భోజనాలు పెట్టారండి. ఈ ప్రసాదం తినడానికి ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ భోజనాలకైతే వస్తారండి.
చాలా చక్కగా ఇలా లైటింగ్ పెట్టి, పందిరి వేసి, ఇలా కళ్యాణం ఒకవైపు, తర్వాత ఐదో రోజున ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్‌గా ఉంటాయండి. చిన్నప్పుడైతే ఇంకా రాములవారి కళ్యాణం అవుతుంది అంటే ఇంక ఈ పందిట్లో ఆడుకోవడం, ఈ 5 రోజులు కూడా గుడి దగ్గరే ఎక్కువగా నేనైతే ఉండేదాన్ని. ఇంకా స్కూల్‌కి వెళ్ళి రావడం, తర్వాత ఈ పందిట్లోకి వచ్చి ఆడుకోవడం ఈ విధంగా జరిగేది. ఇంకా వైజాగ్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు ఈ పవలింపు సేవలో పాల్గొనడానికి అయితే వచ్చానండి. చూసారు కదా, స్వామి అమ్మవారి విగ్రహం అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే ఇంకా పవలింపు సేవలో అతి ముఖ్యమైన కార్యక్రమాన్ని మీకు చూపిద్దామని చెప్పి మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాను. అదేమిటి అంటే స్వామి అమ్మవారిని అలా మంచం మీద పడుకోబెట్టిన తర్వాత మంచం దగ్గర ఒక పేపర్లో ఈ విధంగా బియ్య పిండిని అయితే వేస్తారండి. అది ఎందుకు అనేది వీడియో చివరిలో చూపిస్తానండి. ఇంక ఈ కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ కూడా తాంబూలాలు అయితే ఇస్తారండి. తాంబూలాలు ఇచ్చిన తర్వాత పీటల మీద కూర్చున్న దంపతులు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా తలుపు అయితే వేసేస్తారు. తలుపు వేసి తాళం వేసేసుకుని వాళ్ళ దగ్గర ఉంచుకుని ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వాళ్ళే వచ్చి డోర్స్ అయితే ఓపెన్ చేస్తారండి. ఇవన్నీ నాకు ఎలా తెలుసు అంటే మేము 15 సంవత్సరాల క్రితం మేము కూడా ఆ దంపతుల ప్లేస్లో మేము కూడా ఉన్నామండి. అంటే మేము కూడా ఇవన్నీ కార్యక్రమాలు అయితే చేశాము. అందుకే ఇక్కడ ఏమేం జరుగుతాయి అనేది చాలా వివరంగా నేనైతే చెప్పగలుగుతున్నాను. ఇంకా అక్కడైతే డోర్స్ క్లోజ్ చేశారు, కానీ ఇక్కడైతే ఇంకా అన్నదానం అయితే స్టాప్ అవ్వలేదండి. 6 గంటలకి మొదలైన ఈ అన్నదాన కార్యక్రమం అయితే 9:30 వరకు అలా అవుతానే ఉంది. ఇంకా మా ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ కూడా వడ్డించేవాళ్ళు. అంటే మా అత్తవారి ఇంటి దగ్గరలోనే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. ఇంకా వాళ్ళంతా కొంతసేపు ముచ్చట్లు పెట్టిన తర్వాత నేను కూడా ఇంకా కొంతసేపు ఈ అన్నదాన కార్యక్రమంలో అయితే పాల్గొన్నాను. మా ఊర్లో ఇటువంటి పూజా కార్యక్రమాలు కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి చాలా బాగా జరుగుతాయి. చాలా భారీ ఎత్తున అయితే జరుగుతాయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి అన్నదాన కార్యక్రమంలో అయితే పాల్గొంటారు. చాలా రోజుల తర్వాత నాకు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం అయితే కలిగిందండి. ఈ విధంగా అన్నదాన కార్యక్రమం అయితే పూర్తయింది. ఇంక ఇప్పుడు వీడియో వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. వాళ్ళు డోర్ ఓపెన్ చేయగానే ముందుగా నేనైతే వెళ్ళాను. ఎందుకు వెళ్ళానంటే చూడండి, రాత్రి మీకు పిండి చూపించాను కదా, ఎంత స్పష్టంగా ఏ గీతలు లేకుండా ఉంది కదండి. అదే పిండి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. స్వామి అమ్మవార్ల పాదాలు అయితే దాని మీద ఉన్నాయి. చిన్న చిన్న పాదాలు ఉన్నాయి చూడండి. మనకి ఉత్సవ విగ్రహాలు కదండి, ఆ మంచం మీద పడుకోబెడతారు. ఆ ఉత్సవ విగ్రహాలకి ఎంత సైజు పాదం అయితే ఉందో అంత సైజు పాదాలు అయితే ఆ పిండిలో పడ్డాయి చూడండి. అసలు ఇది ఎవరో వేసింది, తీసింది, గీసింది అయితే కాదండి. ఎందుకంటే మేము కూడా ఇంతకుముందు ఈ కళ్యాణంలో పాల్గొన్నప్పుడు కూడా మేము కూడా ఇలా పిండి వేసాము. తర్వాత స్వామి అమ్మవార్ల పాదాలు అయితే ఆ పిండి మీద ముద్రలు అయితే పడ్డాయండి. ఇదైతే నిజంగా జరుగుతుందండి ఇక్కడ. అసలు ఇక్కడ స్వామి అమ్మవార్లు నిజంగా పవలింపు సేవ జరిగింది, ఇక్కడ స్వామి అమ్మవార్లు ఉన్నారు అన్నదానికి నిదర్శనం అయితే ఆ పిండిలో పడిన స్వామి అమ్మవారి పాదముద్రలేనండి. ప్రతి సంవత్సరం ఈ విధంగా పాదముద్రలు అయితే పడుతూ ఉంటాయి.
అలాగే ఇక్కడ రామ, సీత, లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు కూడా చాలా కలగా చాలా బాగుంటాయండి. ఇదేనండి మా ఊర్లో సీతారాములకి జరిగే పవళింపు సేవ. మీకు ఎలా అనిపించింది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియోని
మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేయడం మర్చిపోకండి.